ఇక్కడ నువ్వు పరవాసిగా జీవిస్తున్నావు కదా, నువ్వు పారిపోయి ఇక్కడికి వచ్చావు కదా, ఏ జనం అయితే నిన్ను వద్దనుకున్నారో ఆ జనము దగ్గరికి తిరిగి వెళ్ళమన్నాడు.
ఉన్నావు కదా, ఆ జనం దగ్గరికి వెళ్ళమన్నాడు.
అయ్యా ఇదిగో పలాని వాళ్ళు పలాని స్థలంలో ఈ పరిస్థితిలో ఉన్నారు, నువ్వు వాళ్ళని విడిపించాలన్నప్పుడు ఇప్పుడు మోషే ఏమని అంటాడు? అయ్యా వారి దగ్గరికి నేను ఎలా వెళ్తాను, నువ్వు ఎన్నిక లేని వాడి కదా, వాళ్ళు ఒకప్పుడు నన్ను నువ్వెవడివి, నువ్వు మాకెవరికి సమాధానం ఇక్కడ తీర్పరిగా నిన్ను ఎవడు పెట్టాడు, మమ్మల్ని తిరస్కరించి మాట్లాడారు కదా యా అని అంటాడు నాకు తెలిసి.
అవును.
అప్పుడు దేవుడు అని అంటాడు, నిన్నప్పుడు తిరస్కరించిన వారే ఈరోజు నీ దగ్గరికి వస్తారు, నువ్వు భయపడవద్దు, నేను చెప్పినట్టు నువ్వు విని వెళ్ళు అన్నాడు.
ఇంకేమన్నా సాగి
వెళ్ళమన్నప్పుడే కదా మోషే మళ్ళీ తిరిగి ఐగుప్తు దేశంలోకి వెళ్ళాడు.
వెళ్ళ
మోషే వెళ్ళి ఆ ప్రజలందరూ కూడా ఒక మార్గంలో నడవడానికి కోసమై వాళ్ళందరినీ ఏం చేస్తున్నాడు, మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడంట.
రెడీ
ఐగుప్తు దేశంలో ఎన్నో ఆశ్చర్య కార్యాలను చేశాడు.
చేస్తాను.
ఎన్నో ఆశ్చర్య కార్యాలను చేసిన తర్వాత అతడు తన ఆ ఇజ్రాయెల్ ప్రజలందరినీ తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చినప్పుడు ఆ అరణ్యంలో ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి, ఎన్నో బాధలు పడ్డాడు. అయినా కూడా ఏం చేశాడు దేవుడు? నడిపించుకుంటూ వచ్చాడు. వాళ్ళని ఎక్కడైనా వదిలిపెట్టాడా?
వదిలిపెట్టను.
మోషే వదిలిపెట్టాడా?
వదిలిపెట్టు.
వదిలిపెట్టలా. వదిలిపెట్టకుండా వాళ్ళని తీసుకురావడానికి దేవుడు కృప ఇచ్చాడు. కాబట్టి ఆ ప్రజలందరినీ కూడా అరణ్యంలో నుంచి ఆ 40 సంవత్సరాలు వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చాడు. ఎంతోమంది సనిగారు, ఎంతోమంది గొనిగారు, ఎన్ని రకాలుగా తిరగబడ్డా కూడా ఈయన వాళ్ళు తిరగబడ్డారు కదా అని ఎక్కడ వెనకంచి వేయల.
వేయలే.
ఆ ప్రజలు అరణ్యంలో మనకందరికీ తెలుసు. అరణ్యంలో ఏమన్నాడు, ఈ మోషే ఏమైపోయాడో మనకు తెలియదు, అయ్యో ఇన్ని రోజులు మనతో వచ్చాడు, ఇప్పుడు ఏమైపోయాడో మనకు తెలియదు, కాబట్టి మళ్ళీ మనం తిరిగి ఐగుప్తు దేశానికి వెళ్ళిపోదాం రండి అనుకున్నారు. లేదంటే మళ్ళీ అహరోను నువ్వు వీళ్ళు ఏం చేస్తారు, బలవంతం చేసి మాకు ఒక దేవతను తయారు చేసిమని వాళ్ళందరూ కూడా బలవంతం చేశారు. ఆ దేవతను తీసుకున్నప్పుడు దేవుడు ఏం చేశాడని ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తు దేశానికి వెళ్తారని ముందుగా చెప్పాడు కదా, అలాగే ఇక్కడ ప్రజలందరూ కూడా ఒక దేవతను తయారు చేసుకొని ఆ దేవతను వీళ్ళు దేవుళ్ళు అని పూజించినప్పుడు దేవుడు చెప్పాడు, ఇదిగో మీరు ఆ దేవతను తయారు చేసుకుని మురికారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా బబులోన్ దేశానికి పంపిస్తాను. బబులోన్ దేశానికి వరకు నీ వెళ్ళలే వీళ్ళు బానిసత్వం లేక. ఇలా చేశారు కాబట్టి దేవుడు వారిని ఆ రోజు వారికి చెప్పిన మాటను నెరవేర్చాడు. మళ్ళీ ఈ మోషే వారందరినీ తీసుకొని వచ్చాడు. వాళ్ళందరినీ నడిపించిన తర్వాత నడిపించినప్పుడు కొంతమంది వాళ్ళ పితరులు, చాలామంది మన పితరులు లోబడలేక పోయారు, మీరు కూడా వినలేకపోతున్నారని ఆనాడు స్తెఫను వారందరినీ గద్దించాడు. ఎప్పుడైతే పొదల దేవుడు మాట్లాడాడో, దేవుని స్వరం విన్నాడో, ఇదిగో ప్రజలందరినీ నువ్వు రక్షించాలన్నాడో, అప్పుడు దేవుని మాట విని మోషే ఒక్కడే బయలుదేరి వచ్చేసాడు.
బయలుదేరి
మోషే భార్య తన బిడ్డలు తన తండ్రి దగ్గరే ఉన్నారు.
ఉన్నారు.
ఈ మోషే ఒక్కడే వచ్చాడు. ఈ మోషే ఒక్కడే వచ్చి వాళ్ళందరినీ ఆ బానిసత్వం నుంచి విడిపించి వారందరినీ ఆ 40 సంవత్సరాల అరణ్యంలో వారందరిని నడిపించుకొని వచ్చిన తర్వాత ఆ యిత్రోకి తెలిసింది ఏమని, ఇదిగో మోషే ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేశాడు, ఐగుప్తు దేశంలో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలను విడిపించాడు, ఇదిగో 40 సంవత్సరాలు అరణ్యంలో ఇలా ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా నడిపించాడు, వారికి ఏది తక్కువ రాకుండా వారు ఎంతమంది సనిగినా ఎంతమంది గొనిగినా ఎన్ని రకాలుగా మాట్లాడినా కూడా దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టే ఆ ప్రజలందరినీ కూడా మోషే తీసుకొని రాగలిగాడు అని యిత్రో తెలుసుకున్నాడంట.
చేస్తారు.
యిత్రో తెలుసుకొని అప్పుడు మోషే భార్యను మోషే బిడ్డలిద్దరిని తీసుకొని వచ్చాడు. మోషే బిడ్డలిద్దరిని తీసుకొని వచ్చి ఆ మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమన్నా తెలుసా, ఇదిగో దేవుడు నీ పట్ల చేసిన కార్యాలన్నీ నేను తెలుసుకుంటుని, ఇదిగో నువ్వు ఐగుప్తు దేశంలో నుంచి అరణ్యంలో ఇన్ని సంవత్సరాలు వచ్చావని నే వింటిని అని ఈ మోషేతో యిత్రో అన్నప్పుడు ఈ మోషే ఐగుప్తు దేశంలో దేవుడు చేసిన కార్యాలన్నీ కూడా ఆయనకి వివరించాడంట. ఏమేం కార్యాలు చేశాడా, ఎలాగైతే ఫరో ఈ ప్రజలందరినీ వదిలిపెట్టాడా, ఆ ఎర్ర సముద్రంని ఎలా ఎండింపజేశాడా, ఆ ఎర్ర సముద్రంని ఎలా దాటించాడా, ఈ విషయాలన్నీ తన మామకు చెప్పినప్పుడు ఆయన చాలా సంతోషించాడంట.
ఆమేన్.
ఆయన చాలా సంతోషించి ఏమంటాడో తెలుసా, అప్పుడు దేవుడు అంటే ఎవరో తెలుసుకున్నాడు.
చాలా సంతోషం తెలుస్తుంది.
ఆ యిత్రోకి అంతకు ముందు ఆయనకి తెలియదంట.
తెలియదు.
ఎప్పుడైతే ఈ మోషే చెప్పాడో ఆ మోషే చెప్పిన తర్వాత ఆ మాటలన్నీ విన్న తర్వాత దేవుడు అంటే ఎవరో ఆయన తెలుసుకోగలిగాడంట.
ఆమేన్.
అప్పుడు దేవుని నామాన్ని మహిమపరచడానికి కోసమై దేవుడు ఇంత గొప్ప కార్యాలు చేశాడని ఆ యిత్రో తెలుసుకున్న తర్వాత ఆ దేవునికి బలులు ఇచ్చాడు.
ఆమేన్.
దేవునికి ఏమి ఇచ్చాడు?
బలులిచ్చాడు.
బలులు ఇచ్చాడట. ఆ బలులు ఇచ్చినప్పుడు అందరూ అక్కడ ఉన్న వారందరూ వచ్చి అక్కడ ఆ భోజనం చేసి, ఆ భోజనం చేసిన తర్వాత మరుసటి రోజు ఏమైందంటే ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఏ ఒక చిన్న తప్పు చేసినా, వాళ్ళలో ఏ ఒక గొడవ వచ్చినా, ఏ ఒక చిన్న ఇబ్బంది వచ్చినా వాళ్ళు వచ్చి ఎవరికి చెప్తున్నారు? దగ్గరకు వస్తున్నారు, మాకు న్యాయం తీర్చవా, మాకు అధికారిగా నిలబడి మాకు న్యాయం తీర్చవా, ఇదిగో మా పరిస్థితులు ఇలా ఉన్నాయి, ఇదిగో మా మధ్యలో గొడవలు ఇలా జరిగాయి అని చెప్పి అందరూ వచ్చి మోషే దగ్గర అడుగుతూ ఉన్నారు, మాకు న్యాయం తీర్చు, మాకు తీర్పరిగా తీర్పు తీర్చు, నువ్వు ఎవరిది తప్పు అయితే వాళ్ళకి తీర్పు తీర్చు నువ్వు అని చెప్పి మోషే దగ్గరకు వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ మోషేనేమో కూర్చొని వాళ్ళ మాటలన్నీ వింటూ తీర్పు తీరుస్తున్నాడు.
ప్రార్థన చేయొచ్చు. అందరూ తీర్పిస్తున్నారు,
వచ్చిన ప్రజలందరూ కూడా నిలబడుకొని మాటలు వింటూ ఉన్నారు.
చెప్తున్నారు.
వింటూ వారి బాధలేంటో వాళ్ళ కష్టాలేంటో చెప్తూ ఉన్నారు. చెప్తున్న సమయాలలో యిత్రో కనిపించింది, ఇదిగో నా అల్లుడు ఎంత కష్టపడుతున్నాడో, అయ్యో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చొని వాళ్ళ మధ్యలో తీర్పు తీరుస్తున్నాడు కదా, ఇంత కష్టం ఎందుకు పడాలి, ఇంత భారం ఎందుకు మొయ్యాలి అని యిత్రోకు ఆలోచన వచ్చి మోషే దగ్గరకు వచ్చి చెప్పాడు, అయ్యా ఉదయం నుంచి సాయంత్రం దాకా నువ్వు ఎందుకు కూర్చోవాలి, వారు ఎందుకు నీ ఎదుట నిలవబడుకోవాలి, ఇది ఎంత కష్టమైన పని, నేను నీకు ఒక సలహా చెప్పనా అన్నాడు. ఏంటో చెప్పంటే 100 మందికి ఒకరిని, 50 మందికి ఒకరిని, 10 మందికి ఒకరిని, ఎవరైతే జ్ఞానవంతులు ఉన్నారో, ఎవరైతే మంచి జ్ఞానం కలిగిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే దేవుడు అంటే భక్తి కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరిలో కొంతమందిని ఏర్పాటు చేసుకో. ఏర్పాటు చేసుకొని ఇదిగో కొంతమందికి ఒకరిని, కొంతమందికి ఒకరిని అని మీరు నిలబెట్టి ఆ సమస్యలన్నీ కూడా వాళ్ళు తీరుస్తూ ఉంటారు. వాళ్ళు సంతోషంగా తిరిగి వెళ్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు తీర్పు తీర్చలేని పరిస్థితిలో నీ దగ్గరికి వస్తారు, వారికి నువ్వు తీర్పు తీర్చుకో, అప్పుడు నీకు భారము తగ్గుతుంది అని చెప్పాడంట.
ఉంటే రావాలి. ఆమేన్. స్తోత్రం.
దేవుని నామానికి మహిమ కలుగును.
హల్లెలూయా.
ఏ ప్రజలైతే తృణీకరించారో, ఏ ప్రజలైతే మాకు నువ్వు అధికారివి కాదు, నీవు మాకు తీర్పు తీర్చేవాడు కాదని ఎవరైతే అన్నారో వాళ్ళ మధ్యలోని దేవుడు ఎలా నిలబెట్టుకున్నాడు? ఒక అధికారిగా, ఒక తీర్పు తీర్చేవాడిగా, ఒక న్యాయం తీర్చేవాడిగా దేవుడే ఎన్నుకున్నాడు.
అద్భుతంగా నిలబెట్టుకున్నాడు.
మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో నేను ఎందుకు పనికిరాని వాడిని, అయ్యో నేను పనికిరాని దాన్ని, అందరూ నన్ను ఇలా మాట్లాడుతున్నారే, అయ్యో నా పరిస్థితి ఏంటో అని మనం అనుకుంటూ ఉంటాం. ప్రజలకు తెలియకపోవచ్చు నీ విలువ ఏంటో, ప్రజలకు తెలియకపోవచ్చు నువ్వంటే ఏంటో, కానీ దేవుడికి తెలుసు.
తెలుసు.
ఆ దేవుడికి తెలిసినప్పుడు దేవుడు నిన్ను నిలవబెట్టుకుంటే ఏ ప్రజలైతే నిన్ను అవమానించారో, ఏ ప్రజలైతే నిన్ను నిందించారో ఆ ప్రజలే నీ ఎదుట నిలవబడాల్సిన రోజు ఒకటి ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇదిగో నా దేవుడు నాకుండగా ఏ ప్రజలు ఎన్ని మాటలు అనుకున్నా నాకు ఇబ్బంది లేదు, నేను భయపడనని మనం ఒక ఆ నమ్మకంతో మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నిలవబెట్టుకోగలుగుతాడు.
ఆమేన్. భయం లేదు, చింత లేదు.
మోషేని నిలబెట్టుకున్న దేవుడు నిన్ను నన్ను కూడా నిలబెట్టుకోగలుగుతూ అవమానించిన స్థితిలోనే మీకు ఘనత నేను తీసుకొని వస్తాను అన్నాడు.
నిలబెట్టుకుంటాడు. ఇస్తాను.
ఎక్కడైతే మనం అవమానపరచబడి ఉంటామో, ఎక్కడైతే మనము నిందలతో అవమానాలతో తల ఎత్తుకోలేని స్థితిలో మనం ఎక్కడుంటామో అక్కడే దేవుడు అంటాడు, నిన్ను అక్కడే నేను తల ఎత్తుకునే దానిలాగా, తల ఎత్తుకునేవాడిలాగా నేను నిన్ను నిలవబెడతాను, మీరు మాత్రము ధైర్యముగా ఉండండి అని అంటాడు.
అక్కడే ఘనత చేస్తాను, చేస్తాను. ఉండండి.
అక్కడే మీకు ఘనత తీసుకొస్తాను అంటాడు. మనకు అక్కడే ఘనత, ఎక్కడైతే మనం పోగొట్టుకుంటామో అక్కడే మళ్ళా మనకు తిరిగి ఘనత దేవుడు ఇస్తాడు.
వస్తుంది.